హైదరాబాద్ లో హైడ్రా దూకుడు కొనసాగిస్తుంది. కొన్ని రోజులుగా అక్రమ నిర్మాణాలపై హైడ్రా కొరడా జులిపిస్తుంది. మాదాపూర్లోని ఎన్ కన్వెన్షన్ సెంటర్ను అధికారులు కూల్చివేస్తున్నారు. హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ పై గతంలోనూ ఆరోపణలున్నాయి. తుమ్మిడిహట్టి చెరువును కబ్జా చేసి కన్వెన్షన్ నిర్మించారని హైడ్రాకు ఫిర్యాదులు అందాయి. 3.5 ఎకరాల స్థలాన్ని కబ్జా చేసి కన్వెన్షన్ నిర్మాణం చేసినట్లు ఆరోపించారు. ఆ మేరకు హైడ్రా చర్యలకు ఉపక్రమించింది. హైదరాబాద్లో హైడ్రా దూకుడు కొనసాగిస్తుంది. కొన్ని రోజులుగా అక్రమ నిర్మాణాలపై హైడ్రా కొరడ జులిపిస్తుంది. మాదాపూర్లోని ఎన్ కన్వెన్షన్ సెంటర్ను అధికారులు కూల్చివేస్తున్నారు. హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ పై గతంలోనూ పలు ఆరోపణలున్నాయి. తుమ్మిడిహట్టి చెరువును కబ్జా చేసి కన్వెన్షన్ నిర్మించారని హైడ్రాకు ఫిర్యాదులందాయి. 3.5 ఎకరాల స్థలాన్ని కబ్జా చేసి కన్వెన్షన్ నిర్మాణం చేసినట్లు ఆరోపించారు. ఆ మేరకు హైడ్రా చర్యలకు ఉపక్రమించింది. రైట్, ఇక గత కొన్ని రోజులుగా హైదరాబాద్ లో జరుగుతున్నటువంటి అక్రమ నిర్మాణాలపై అయితే హైడ్రా దృష్టి సారించింది. ఈ మేరకు అక్రమ నిర్మాణాలను కూడా తొలగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా హైదరాబాద్ బ్యూరో చీఫ్ రమణ అందిస్తారు. రమణ,
దీపిక, కొన్ని రోజులుగా చెరువు గుండె చెరువు పేరుతో హైదరాబాద్ లో చెరువుల విధ్వంసం ఏ విధంగా జరిగింది, చెరువుల ఆక్రమణ ఏ విధంగా జరుగుతుందన్న దానిపై కళ్ళ కట్టినట్టుగా మనం వరుస కథనాలు ప్రసారం చేస్తున్నాం. ఈ కథనాలకు స్పందన కూడా దాదాపు అదే స్థాయిలో వస్తుంది. ఆల్రెడీ ప్రభుత్వం హైడ్రా పేరుతో ఒక కమిషన్ ఏర్పాటు చేసింది. అంటే ఎక్కడైతే చెరువుల ఆక్రమణలో వాటిని కూల్చివేసే ప్రక్రియను ప్రారంభించారు. దానిలో భాగంగా ఇప్పుడు అంటే తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత మొట్టమొదటిసారిగా అక్రమ నిర్మాణాలకు సంబంధించి అప్పటి ప్రభుత్వం ఏదైతే ముందు కూల్చివేసే ప్రయత్నం చేసిందో ఎన్ కన్వెన్షన్ సెంటర్, ఆ ప్రస్తుతం దానికి సంబంధించి ఎన్నో రోజుల ఫిర్యాదులున్నా ఆ రోజు నుంచి కూడా మళ్ళీ ముందడుగు పోలేదు. చాలా రోజులుగా ఈ సంబంధించి ముఖ్యంగా ఏదైతే తమ్మిడికుంట చెరువు ఉంటుందో ఈ చెరువు పూర్తిగా ఆక్రమణకు గురైనటువంటి ఆరోపణ అయితే స్థానికులు కావచ్చు, స్వచ్ఛంద సంస్థలు చేస్తూనే ఉన్నాయి. కానీ ఆ చెరువు పూర్తి ఆక్రమణకు గురైనా కూడా ఎవరు పట్టించుకోని పరిస్థితి. అయితే ఇప్పుడు మళ్ళీ ఒకసారి కదలికైతే వచ్చింది. దీన్ని మనం శుభపరిణామంగా చూడాల్సి ఉంటుంది. ఇదైతే మాదాపూర్ డివిజన్ ఖానామెట్ సర్వే నెంబర్ 36లో ఈ చెరువు, ఈ తమ్మిడికుంట చెరువు ఉంది. మొత్తం 29 ఎకరాల 24 గుంటల్లో విస్తరించినటువంటి ఈ చెరువులో ఒకప్పుడు మంచినీటి సరస్సుగా ఉండేది. ఇక్కడ స్థానికులకు అటు వ్యవసాయానికి, ఆ తర్వాత తాగునీటికి కూడా ఈ చెరువు ఎంతగానో ఉపయోగపడింది. అలాంటి చెరువు అభివృద్ధి పేరుతో జరిగినటువంటి విధ్వంసంలో ఈ చెరువు అంతా కూడా కుంచించుకుపోయిందని చెప్పాలి. ఇందులో ప్రధానంగా ఇప్పుడున్న ఈ ఎన్కన్వెన్షన్, కూల్చివేస్తున్న ఎన్కన్వెన్షన్ దాదాపు 3 ఎకరాల మేర చెరువులోనే కట్టారనేటువంటి ఆరోపణ కూడా, అంటే FTL buffer zone లోనే దీన్ని కట్టారనేటువంటి ఆరోపణ అయితే ఉంది. దానికి సంబంధించి అప్పట్లో ఎన్నిసార్లు ఫిర్యాదులు పైనా కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. కానీ ఇప్పుడైతే చర్యలకు ఇటు హైడ్రా ఉపక్రమించింది. ఆ ప్రస్తుతం కూల్చివేతల ప్రక్రియ ప్రారంభమైంది. భారీ ఎత్తున పోలీసులు అక్కడ బందోబస్తును ఏర్పాటు చేశారు. బందోబస్తు ఏర్పాటు చేసి పూర్తిగా ఆ ఆక్రమణ తొలగించే ప్రయత్నం జరుగుతుంది. కేవలం ఎన్ కన్వెన్షనే కాదు, ఈ చెరువు చుట్టూరా కూడా చాలా మంది రాజకీయ నాయకులు, ఆ తర్వాత బడా నాయక ప్రముఖులు, అంటే రియల్ ఎస్టేట్ సంబంధించి కావచ్చు, రాజకీయవేత్తలు, ఆ తర్వాత ఒక ప్రముఖ వ్యాపార సంస్థకు సంబంధించిన అధినేతలకు సంబంధించిన భూములు ఇక్కడ ఉన్నట్టుగా, అంటే వారికి సంబంధించిన నిర్మాణాలు ఉన్నట్టుగా అయితే ఫిర్యాదులు ఉన్నాయి. వారికి సంబంధించి హైడ్రా కొంత సీరియస్ గానే పోతున్నట్టుగా మనం గమనించాల్సింది. దాదాపు మొత్తం ఈ చెరువులో 10 ఎకరాలకు పైగానే అక్రమ నిర్మాణాలు వెలిసాయి అనేది మాత్రం చాలా మనకు అంటే ఆల్రెడీ ఏవైతే మనకు ఉన్న రికార్డ్స్ ఉన్నాయో ఆ రికార్డ్స్ బట్టి చూస్తే కూడా అర్థమవుతుంది. పూర్తిగా కుంచించుకుపోయే పనులు, అంటే ఉనికిని కోల్పోయే ప్రమాదంలో కూడా ఈ చెరువు ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో హైడ్రా చర్యలు మాత్రం ఖచ్చితంగా హర్షించదగ్గవని చెప్పాలి. hmtv చేస్తున్న ప్రయత్నం కూడా కొంత సఫలీకృతం అవుతున్నట్టు కూడా మనం భావించాల్సి ఉంటుంది. ఎందుకంటే హైదరాబాద్ కు గుండెకాయలు ఈ చెరువులన్నీ కూడా ఒకప్పుడు మన హైదరాబాద్ సంబంధించిన తాగునీటి అవసరాలు తీర్చాయి. అయితే ఇప్పుడు ఈ అభివృద్ధిలో భాగంగా జరుగుతున్నటువంటి ఈ విధ్వంసంలో వచ్చే రోజుల్లో మనం తాగునీటి భూగర్భ జలాలు అడగంటకుండా హైదరాబాద్ వాతావరణం బాగుండాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ ప్రకృతి వనరులను కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉంది. మరి ప్రభుత్వం అంటే ముందు ఇంత దూకుడుగా ముందుకు వెళ్తున్న ఈ దూకుడును కొనసాగిస్తుందా, లేకుంటే మధ్యలోనే మళ్ళీ ఒత్తిళ్లకు తలొగ్గుతుందని మనం చూడాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు హైడ్రా చేస్తున్న చర్యలు మాత్రం ఖచ్చితంగా హర్షించదగ్గవే అని చెప్పాలి. అందరూ కూడా అన్ని వర్గాల నుంచి దీనికి హర్షం వ్యక్తం అవుతుంది. ఇప్పటికే చాలా వరకు బిల్డింగ్ కూల్చివేసే ప్రక్రియ కొనసాగింది. కానీ ప్రముఖులకు సంబంధించిన వాటిలో మాత్రం కొంత మెతక వైఖరి కనబడుతుంది అనేటువంటి కొన్ని ఆరోపణలు వినిపిస్తున్నప్పటికీ ఇంకా అంటే చాలా రోజులు ఇంకా మనకు టైం ఉంది కాబట్టి ఇప్పుడే మనం ఆ కామెంట్ చేయలేం. కానీ ప్రస్తుతం అయితే మాదాపూర్ తమ్మిడికుంట చెరువులో ఉన్నటువంటి ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేత ప్రక్రియ ప్రారంభం కావడం మాత్రం ఖచ్చితంగా శుభాలను చెప్తాం.
Right Ramana, thanks for the updates Ramana.
Deepika.